నా పేరు Ashok Reddy, Sri Raghavendra nurseries and plantations నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన చెట్టు గురించి మీకు వివరించబోతున్నాను. ఈ చెట్టు వచ్చేసరికి బూరుగు చెట్టు. బూరుగు అనే వరకు చాలామందికి పేరు వింటారు కానీ చెట్టు చూడలేరు. బూరుగు చెట్టు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, బాగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. దాని బెరడు వచ్చేసరికి ఆయుర్వేదికంగా ఉపయోగపడుతుంది. దాని యొక్క కాయల నుంచి వచ్చేది దూది, అంటే సిల్క్ టైప్లో వస్తుంది. ఆ యొక్క పరుపులలో కానీ ఈవెన్ మెత్తలలో కానీ వాడితే దాని ఫీలింగ్ అలాగే ఉంటుందన్నమాట. దీన్ని జాగ్రత్తగా సేకరించేసేసి చైనా అటువంటి దేశాలలో ఈ పరుపులను కానీ పిలోస్ని కానీ ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది మన దగ్గర కూడా ఏంటంటే మనం ఎక్కువ ఉత్పత్తి కాదు, వచ్చినా కాడికైనా మన పర్సనల్ వాడుకోవడం కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఆ రకంగానే వాడుకోవచ్చు, పర్యావరణానికి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది కానీ ఆ రకంగా వాడుకోవచ్చు. తర్వాత ఒక 10 సంవత్సరాల తర్వాత మనకి ఏదైనా డబ్బులు అవసరం ఉందంటే చెట్టు కట్ చేసుకొని కూడా కలప అమ్ముకుంటే కూడా డబ్బులు వస్తాయి. ఈ యొక్క చెట్టు బౌండరీస్లో వేసుకోవచ్చు, ప్లస్ ప్లాంటేషన్ కూడా. బౌండరీస్లో వేసుకుంటే ఏంటంటే ఒక వే అంతా ఉంటుంది, డిస్టర్బ్ కాదు. ప్లాంటేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే చెట్టు చెట్టు గ్యాప్ చాలా ఎక్కువ కావాల్సి వస్తుంది. ప్లస్ అది కూడా దాని కాయలు సేకరించే సిల్క్ మనం అమ్మగలుగుతట్టుంటే అట్లా చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి 8 సంవత్సరాల చెట్టు. ఇది ఎదుగుదల చాలా బాగుంటుంది. అది చూడడానికి కూడా చెట్టు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆకు బోల్డ్గా అంటే కంప్లీట్గా ఆకు రాలిపోదు, ఎప్పుడు గ్రీనరీ ఉంటుంది కనుక. చెట్టు కింద కూడా మనకు టెంట్ వేసిన దానిలాగా ఉంటుంది. చెట్టు చూస్తున్నారు కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మన నర్సరీ నుంచి వచ్చేసరికి విత్తనాలు అంటే విత్తనాల ప్రాసెస్ వేరు ఉంటుంది కనుక మొక్కలు అమ్ముతారు, మొక్కలు తీసుకోవచ్చు. సో మీకు బల్క్ కావాలంటే ప్లాంటింగ్ చేయాలంటే అది మార్కెటింగ్ మీరు అంటే కాయలు అమ్ముకోవాలంటే ఏదైనా కాయర్ అంటే మన పరుపుల కంపెనీ ఉంటుంది కదా, వాళ్ళతో టైప్ వేసేసి తీసి చేయాలి. కానీ సేకరించేటప్పుడు జాగ్రత్తగా సేకరించి అమ్మాల్సి వస్తుంది. మా దగ్గర ఒక 20 చెట్ల వరకు పెద్ద చెట్లు ఉన్నాయి. మేము బయట టీవీలలో అక్కడిక్కడ చూసిన దానికంటే మా దాంట్లో ముందులో మేము పెట్టింది పెద్దగా ఉంది కనుక దానిని చూస్తే మాకు సంతృప్తిగా ఉంటుంది.